టెంపుల్ టూరిజం కోసం వస్తే ఒక మంచి కార్ అరేంజ్ చేయలేకపోయినాను. వాళ్ళ కోసం అవసరం మాకు వచ్చే రోజుల్లో అవి కూడా. అంటే చిన్నవి చెప్తాను, ఎగ్జాంపుల్ చెప్తున్నా. అందుకని ఒక ఆలోచనకు వచ్చి ప్రజలకు తెలియజెప్తాను నన్ను. ఏమంటే మేమేం చేసినా, ఒకవేళ నేను ఇల్లు కట్టినా భవిష్యత్తులో నేను నా భార్య ఉన్న రోజులే వాడతాం, తర్వాత నరసింహస్వామి గుడికే రాసేస్తాం. మాకు ఆస్తుల మీద మమకారం లేదు, ఆస్తుల మీద కూడా పెద్ద మమకారం లేదు. ఒక ఇల్లు కట్టినా మా బంధువులకిను, లేదు ఇంకోరికి ప్రైవేట్ వ్యక్తులకిను, నరసింహస్వామి గుడికే వీలునామా రాసి మరీ పోతాం. మేము ఉన్న రోజులే వాడతాం దాన్ని, తర్వాత దేవునికి వాడేసేయమంటాం. మా ఆఫీస్ వాళ్ళ కూడా వాళ్ళు కావాల్సిన ఇల్లు కట్టించేస్తాం. కానీ వాళ్ళు అవినీతి చేసినా ఓర్చుకోం. స్పష్టంగా ప్రజలకు జవాబుదారీగా బతుకుతాం, జవాబుదారీగానే ఉంటాం. కాబట్టి నిజాయితీతో చెప్తున్నటువంటి మాటలు ఇవి. ఎక్కడ కూడా వక్రీకరించాలనో వక్రభాషను చెప్పాలనో ఆలోచన చేసే వాళ్ళకు వాళ్ళ బుద్ధి వక్రంగా ఉంటే మనం ఏం చేయలేము. మీకు ఏది దొరకనప్పుడు మీరు మాట్లాడుతూనే ఉంటారు. ఇబ్బంది పడితే అయిపోయాడు అంటారు, ఏదైనా చేస్తే కొట్టేసినాడు అంటారు. ఇరవై ఏళ్ళుగా ఉండేవాడిని, ఐదు ఎలక్షన్లు చేసినవాడిని. కాబట్టి వాస్తవాలు ప్రజలకు తెలుసు, మీరు ఏం మాట్లాడినా ఎన్ని పరిస్థితులు ఉండరు. మూడో విషయం చెప్తాను, అభివృద్ధి అనేది మన నియోజకవర్గంలో ఆదర్శంగా నిలుపుతాం. దీనికి అక్కడ కూడా వెనకపోము. పరిపాలనలో కూడా కొన్ని ఇంకా మార్పులు చేసుకుంటున్నాం. ఇంకా కొద్దిమంది ఆఫీసర్లతో మాకు కొన్ని ఇష్యూస్ ఉన్నాయి తెలుసు నాకు. అదే రకంగా పొలిటికల్ సిస్టంలో అందరు లీడర్స్ ఒకటే ఆలోచనతో ఉండరు. వేరియస్ లెవెల్స్లో లీడర్షిప్ ఎస్టాబ్లిష్ చేసినప్పుడు కొన్ని కొన్ని కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి. ఒకరిద్దరు ఏం చేస్తున్నారంటే మమ్మల్ని బెదరగొట్టే ప్రయత్నం నిరంతరం చేస్తున్నారు. బెదరగొడితే భయపడే క్యారెక్టర్లు కాదు మాది. ప్రేమతో చెప్తే ఏదైనా వింటామేమో కానీ, లేదు మీరు చెప్పే దాంట్లో నిజాయితీగా ఉండి, లేదంటే మంచి ఉండి, లేదంటే నిజమైనటువంటి ఏదైనా గ్రీవెన్స్ ఉంటే వింటామేమో కానీ, అధికారంలో ఉన్నారులే, పదవిలో ఉన్నారులే, మేము బెదరగొడితే అల్లరి చేస్తే భయపడిపోతారు అంటే చాలామంది అల్లరి చేసిన వాళ్ళు ఉన్నారు. మా మీద వ్యక్తిగతంగా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. అన్నీ తట్టుకొని యాసిడ్ టెస్ట్ అంతా అయిపోయింది. ఇంకా యాసిడ్ టెస్ట్ మీరు ట్రై చేసినా మీద యాసిడ్కు డైల్యూట్ అయిపోయింది, వాటర్ కలిపేసి ఉంటారు. కాబట్టి యాసిడ్ టెస్ట్ కూడా ట్రై చేయొద్దండి, ఇంకా మీకు హితవు పలుకుతాను. కాబట్టే చెప్తున్నాను, ఈ సంవత్సర కాలం తర్వాత ఒక సంవత్సరం పరిపాలనలో ఉన్నటువంటి ప్రభుత్వంలో భాగస్వాములైనటువంటి మేము మేము చెప్పిన ప్రతి మాట నిజాయితీగా మాట్లాడుతున్నాం. ప్రజలకు పారదర్శకంగా పరిపాలన ఉండాలనే ఆలోచనతోనే పదే పదే ప్రజా ప్రజల్లో కూడా వివిధ వర్గాల వాళ్ళని భాగస్వామ్యం చేసుకుంటూ పరిపాలన అందిస్తూనే వస్తున్నాం. అంతేకాకుండా యుద్ధ ప్రాతిపదిక మీద ఈ తిరువీధులది పవర్ కనెక్షన్ది మనం చేద్దామని చెప్పుకున్నాం వినాయక చవితికి. అందులో మన నేను ఎక్స్పర్ట్ కమిటీ ఒకటి పెట్టుకొని ఎస్సీ గారితో కూడా కూర్చొని మాట్లాడితే అండర్ గ్రౌండ్ వద్దున్నా మనకి, మనము మామూలుగా టవర్స్ వేసుకొని చేసుకుందాము, అది కూడా ఇబ్బంది ఏమి ఉండదు, మనకు ఇంటరప్షన్ ఉండదు అని చెప్పినారు. కాబట్టి ఆ చేంజ్ చేస్తున్నాము, అండర్ గ్రౌండ్ కాకుండా టవర్స్ వేసుకొని కంప్లీట్ చేస్తాం. ఇమీడియట్గానే మన మంత్రి గారితో కూడా మాట్లాడినాము. ఆ పని వచ్చే వినాయక చవితి కల్లా పూర్తి చేస్తాము. నేను కూడా ఆయనకి చెప్పుకున్నాను, నేను మాట ఇచ్చినాను, మీరు కూడా ఆర్డర్ ఇచ్చినారు.
ఈ వినాయక చవితి పవర్ కట్ లేకుండా చూస్తామని చెప్పేసి ఆ ఆ కార్యక్రమం కూడా చేయబోతున్నామని చెప్పేసి ప్రజలకు తెలియజెప్తూ, మరొకసారి సంవత్సరం పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా మాకు అవకాశం ఇచ్చిన ప్రజలకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. కష్టపడినటువంటి కార్యకర్తలకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను, శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అంతే స్థాయిలో మీ కష్టాన్ని వృధా కానీయను, మీ నమ్మకాన్ని కూడా వృధా కానీయమని చెప్పేసి కూడా వాళ్ళకి తెలియజెప్పుకుంటూ, కార్యకర్తలు కూడా నేను చెప్పినటువంటి మాటలన్నీ కూడా సహృదయంతో అర్థం చేసుకోండి. మనం చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని ప్రజలకు తెలియజెప్పండి. సూపర్ సిక్స్ గురించి అబద్ధాలు చెప్పేటువంటి జగన్మోహన్ రెడ్డి ఆలోచనని ఎప్పటికప్పుడు తిప్పికొట్టండి. జూన్ పన్నెండో తారీఖున తల్లికి వందనం అమలు చేస్తున్నారు. అదే రకంగా రైతు బంధు కూడా అమలు చేస్తున్నారు. రైతు భరోసా,
అన్నదాత సుఖ అన్నదాత సుఖ.
అన్నదాత సుఖీభవ అన్నదాత సుఖీభవ కూడా అమలు చేస్తున్నారు. మళ్ళీ ఆగస్టులో ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా పూర్తి చేయబోతున్నాము. ఎక్కడ కూడా ఇచ్చినటువంటి మాట కట్టుబడే ముందుకు పోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా విధానాన్ని ప్రజలు హర్షిస్తారనే తెలియజెప్తున్నాం, ఆశిస్తున్నాం. అంతేకాకుండా అబద్ధ ప్రచారాల్ని, అసత్య ప్రచారాల్ని, విష ప్రచారాల్ని, రాజకీయ లబ్ధి పొందాలని కుటిలయత్నాల్ని, మత విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానాన్ని, కులాల మధ్యన చిచ్చు పెట్టేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానాన్ని, అంతే స్థాయిలో నియోజకవర్గంలో కూడా ఎప్పటికప్పుడు మత విద్వేషాలను రెచ్చగొట్టే వాళ్ళని, మతం ద్వారానే రాజకీయాలు చేసేటువంటి వాళ్ళతోని, మతాల మధ్యన చిచ్చు పెట్టాలనుకునేటువంటి వాళ్ళతో అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా కార్యకర్తలకు, ప్రజలకు మరొకసారి తెలియజేసుకుంటూ, ఇంకా మంచి పరిపాలన అందించేటికి అందించడానికి మా వంతుగా ఎప్పటికప్పుడు మేము మీ మీకు మీతో కలిసి పనిచేసే విధానంలో కానీ, మా ప్రయాణంలో కానీ ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే వాటిని కూడా ఎప్పటికప్పుడు అధిగమిస్తూ పరిపాలనా సౌలభ్యం మరింత మెరుగుపరిచే విధంగానే నడుచుకుంటామని చెప్పేసి ప్రజలకు ఒకసారి తెలియజేసుకుంటూ సంవత్సరం.